నెరవేరునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నాయన ప్రభా, ఈ వాగ్దానం నాయన ప్రభా ప్రతి ఒక్కరి బిడ్డల జీవితాల్లో నెరవేర్చండి తండ్రి. అయా నిజమేనయ్యా, ఒకని తల్లి ఆదరించినట్లు ప్రభా నీవు మమ్మల్ని ఆదరిస్తున్నావు, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావు. మా పట్లనైనా నీ ప్రణాళిక బహుగా ఉన్నది ప్రభా. అయా నీ చిత్తమేదనైనా ప్రభా ప్రతి ఇంటి వారి పట్ల నెరవేర్చండి, సహాయం చేయండి దేవా. అయా ఎంతమంది అయితే కుటుంబాల్లోనైనా సమాధానం లేకనైనా ప్రభా, అయా నెమ్మది లేకనైనా ప్రభా, రక్షణ లేక నశించిపోతున్నారో తండ్రి, అయా అట్టి బిడ్డలకు నైనా రక్షణ, మారు మనసు, సమాధానము కలిగించునైనా, స్వస్థత లేని వారికి స్వస్థత దయచేయండి ప్రభా. మీకు స్తోత్రాలు, వందనాలయ్యా. వ్యాధులతో ఉన్నవారు, బాధలతో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారిని విడిపించునైనా తండ్రి, వాక్యానుసారంగా బ్రతుకుట కృప దయచేయండి దేవా. మీకు స్తోత్రాలయ్యా. నీ వాగ్దానాలన్నీ ప్రతి ఇంటి వారి పట్ల నెరవేర్చండి దేవా. ఈ ఉదయకాల సమయం వాగ్దానం తండ్రి ఎంతమంది అయితే ఫాలో అవుతున్నారు, ఎంతమంది అయితే నేను వీక్షిస్తున్నారో ప్రభా, బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నా తండ్రి, మీరు తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాల కొరకు ప్రార్థిస్తూ ఉన్న ఆశీర్వదించు నాయన తండ్రి. బేల్దారు మేస్తులేమి అయా, జాబ్ చేసే నాయన వారేమి తండ్రి, పనివారేమి, వ్యవసాయకులేమి తండ్రి ప్రభా, మా దేశ ప్రధానులేమి నైనా మంత్రులేమి, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నా. మీరే తోడుగా ఉండి ప్రతి ఒక్కరికి నేను ఏ ఆపద సంభవించకుండా నీ కాపుదల దయచేయమని యేసునామంలో ప్రార్థన చేసి అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లాడండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఫేస్బుక్ ఛానల్ కావచ్చు, మీరందరూ కూడా ఫాలో అవ్వండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీ అందరి కొరకు కూడా మేము ప్రతిదినము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము. మర్చిపోవద్దండి. అందరూ చూసిన వాళ్ళు మరి ఫేస్బుక్ కూడా ఫాలో అవ్వండి, ఓకే చేయండి. యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా మా గురించి.